భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లనెను: బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు మధ్యాహ్నకాలీన సంధ్యా ప్రసంగమును వినుము. ఇది మిక్కిలి పుణ్యప్రదము. దీనిని అనుష్ఠించిన మానవుడు అనూహ్యమైన ఉత్తమ ఫలమును పొందును. భగవతి గాయత్రి నిరంతరము యవ్వన సంపన్న. ఈ దేవి శ్వేతవర్ణము కలది, మూడు నేత్రములతో శోభిల్లుచుండును. వరద ముద్ర, అక్షమాల, త్రిశూలము చేతియందు ధరించి అభయమును ప్రసాదించును. వృషభ వాహనారూఢయై ఉండును. యజుర్వేద సంహితయందు ఈ జనని మహిమ గానము చేయబడినది. రుద్రుడు ఈమె దైవము. తమోగుణ సంపన్నయై ఈ భూమండలమును వ్యవస్థీకరించును. ఈమె కృప వలననే సూర్యుడు తన మార్గమున సంచరించును. అట్టి భగవతి మహామాయకు నేను ప్రణమిల్లుచున్నాను. ఇట్లు ఆదిదేవిని ధ్యానించి ఆచమనాది సకల కార్యములను మునిపటి వలనే నిర్వహించవలెను. ఇప్పుడు అర్ఘ్య ప్రకరణమును తెలిపెదను వినుము. సుందరమైన పుష్పములను ఎన్నుకొనవలెను. పుష్పములు లభించనిచో జలములందు బిల్వపత్రములను కలిపి అర్ఘ్యమివ్వవలెను. సూర్యుని ఎదుట ముఖమును పైకెత్తి అర్ఘ్యమొసగవలెను. మొదటి నుండి చివరి వరకు నియమములన్నీయు ప్రాతకాల సంధ్య వలనే పాటించవలెను. మందేహుడను రాక్షసుడు సూర్యుని మింగివేయదలచెను. దీనిని నివారించుటకు అర్ఘ్యమిచ్చుట అవసరమని శృతియందు చెప్పబడెను. ప్రాతకాల సంధ్యా సమయములందు అర్ఘ్యమిడు కారణమిదియే అని చెప్పబడినది. అందువలన ప్రయత్నపూర్వకముగా బ్రాహ్మణుడు ఆ రాక్షసులను నివారించుటకు అర్ఘ్యమివ్వవలెను. రెండు సంధ్యలయందు నిత్యము ప్రణవముతో కూడిన గాయత్రిని ఉచ్చరించి ఈ అర్ఘ్యమివ్వబడును. మధ్యాహ్న సమయమున ఆకృష్ణేన ఈ మంత్రముతో పుష్పములను జలమును సూర్యునకు నివేదించవలెను. పుష్పములు లభించనిచో బిల్వపత్రములతో దూర్వాదళములతో మునుపు చెప్పిన విధానమును అనుసరింపవలెను. యత్నపూర్వకముగా అర్ఘ్యమిచ్చుట వలన పురుషుడు సాంగోపాంగ సంధ్యాఫలమునకు అర్హుడగును. దేవర్షి, ఈ ప్రసంగమున తర్పణ విధానమును తెలిపెదను వినుము. భువః పురుషం తర్పయోమి నమో నమః, యజుర్వేదం తర్పయామి నమో నమః, ఇట్లే ప్రణవమండలం తర్పయామి. అలాగే ఓం హిరణ్యగర్భం తర్పయామి, అంతరాత్మానం తర్పయామి. వీటన్నిటికి ముందు ప్రణవంతో కలిపి ఇవ్వాలండి. అలాగే సావిత్రీం తర్పయామి, దేవసేనా తర్పయామి, సాంకృతి తర్పయామి, సంధ్యాం తర్పయామి, యువతిం తర్పయామి, రుద్రాణీం తర్పయామి, నిమృజాం తర్పయామి, సర్వార్థసిద్ధికరీం తర్పయామి, సర్వమంత్రార్థసిద్ధిదాం తర్పయామి.
భూర్భువస్వః పురుషం తర్పయామి ఈ నామములతో నమో నమః శబ్దములను జోడించి తర్పణమివ్వవలెను. ఇదే మధ్యాహ్న తర్పణ విధానము. దీని తర్వాత ఉదుత్యం చిత్రం దేవానాం ఈ మంత్రమును ఉచ్చరించి సూర్యోపస్థానము చేయవలెను. తదనంతరము సాధనయందు తత్పరుడై మంత్రమును జపించవలెను. జప విధానమును కూడా తెలిపెదను వినుము. ప్రాతకాల జప సమయమున రెండు చేతులను పైకెత్తి సాయంకాలమునందు క్రిందికి దించి మధ్యాహ్న సమయమున హృదయముపై ఉంచి జపించవలెను. ఉంగరము వ్రేలి నడిమి మొదటి పర్వములు, చిటికెన వ్రేలి 3 పర్వములు, తదుపరి చూపుడు వ్రేలి మూల పర్వము వరకు ఒక్క కరమాలయని చెప్పబడును. 1000 గాయత్రులను జపించినచో మహాపాపియగు బ్రాహ్మణుడు కూడా పవిత్రుడగును. మనస్సు, వాణి, ఇంద్రియ సంయోగము వలన కలుగు పాపము 1000 గాయత్రులను జపించినచో నశించును. త్రాసునందు ఒకవైపు 4 వేదముల పఠనములను పదే పదే వాటిని వల్లించిన దానిని, రెండవ వైపు గాయత్రీ జపమును ఉంచి తూచినచో గాయత్రీ జపమే ఉత్తమమని సిద్ధించును. దీని తర్వాత బ్రహ్మయజ్ఞ విధాన క్రమమును తెలిపెదను. నారద, ద్విజుడు 3 సార్లు ఆచమను అనరించి 2 సార్లు మార్జనము చేయవలెను. 2 పాదములను ప్రోక్షణము చేసి కొనవలెను. శిరమును, నేత్రములను, నాసికను, 2 చెవులను, హృదయమును, శిఖను చక్కగా ప్రోక్షణము చేయవలెను. దేశకాలమును ఉచ్చరించి సంకల్పమనరించి బ్రహ్మయజ్ఞము చేయవలెను. దక్షిణ హస్తమునందు 2 దర్భలు, ఎడమ చేతియందు 3, ఆసనమున, యజ్ఞోపవీతమున, శిఖయందు, పాదమూలమందు ఒక్కొక్కటి చొప్పున దర్భలను ఉంచవలెను. సకల పాపములు నశించుటకు, ముక్తుడగుటకు సూత్రోక్త దేవతను ప్రసన్నము చేసుకొని బ్రహ్మయజ్ఞము చేయుచున్నాను అని సంకల్పము చేయవలెను. మొట్టమొదట 3 సార్లు గాయత్రిని జపించవలెను. ఓం అగ్నిమీలే యదంగే అగ్నిర్వై అధ మహావ్రతంచైవ పంధ మొదలగు మంత్రములను క్రమముగా పఠించవలెను. దీని తర్వాత సంహిత యందలి విధామమఘవ మహావ్రతస్య ఇషేత్వోర్జే అగ్నయాయాహి సన్నో దేవి అధ తస్య సమామ్నాయ వృద్ధిరాదైచ్ అధ శిక్షాం ప్రవక్ష్యామి పంచ సంవత్సర మయరస తజభ గౌర్మ మొదలగు మంత్రములను కూడా పఠించవలెను. అధాతో ధర్మ జిజ్ఞాస అధాతో బ్రహ్మ జిజ్ఞాస తచ్చం యో బ్రహ్మణే నమః ఋగ్వేదమునందలి మంత్రములను ఉచ్చరించవలెను. దీని తర్వాత దేవతలకు తర్పణమిడి ప్రదక్షిణము చేయవలెను. ప్రజాపతి, బ్రహ్మ, వేదములు, దేవత, ఋషిగణములు, సకల ఛందస్సులు, ప్రణవము, వషట్కారము, వ్యాహృతి, సావిత్రి, గాయత్రి, యజ్ఞము, ఆకాశము, పృథివీ, అంతరిక్షము, రాత్రింబవళ్ళు, సాంఖ్యము, సిద్ధులు, సముద్రములు, నదులు, పర్వతములు, క్షేత్రములు, ఔషధములు, వనస్పతులు, గంధర్వులు, అప్సరాగణములు, నాగులు, పక్షులు, గోవులు, సాధ్యగణములు, విప్రగణములు, యక్షులు, రాక్షసులు, భూతములు, యమరాజు మొదలగు నామములను ఉచ్చరించి తర్పణమిడవలెను. తదుపరి జంధ్యము తావళముగా వేసుకొని ఋషులకు కూడా తర్పణమివ్వవలెను. శతర్చి, మధ్యమ, గృత్సమద, విశ్వామిత్ర, వామదేవ, అత్రి, భరద్వాజ, వశిష్ఠ, ప్రగాధ, పావమాన్య, క్షుద్రసూక్త, మహాసూక్త, సనక, సనంద, సనాతన, సనత్కుమార, కపిల, ఆసురి, లోహాలి, పంచశీర్ష అనువారు ఈ ఋషులు. తదుపరి అపసవ్యము చేసుకొని ఈ ఋషులకు తర్పణమిడవలెను. సుమంతు, జైమిని, వైశంపాయన, పైల, సూత్ర, భాష్య, భారత, మహాభారత ఈ సకల ధర్మాచార్యులు తృప్తి చెందవలెను. వీరి నామములు ఉచ్చరించవలెను. జానంతి, వాహవి, గార్గ్య, గౌతమ, శాకల, బాభ్రవ్య, మాండవ్య, మాండూకేయ, గార్గి, వాచక్నవి, బడవ, పాతిధేయి, సులభ, మైత్రేయి, కహోల, కౌశీతక, మహాకౌశీతక, భారద్వాజ, పైంగ్య, మహాపైంగ్య, సుయజ్ఞ, సాంఖ్యాయన, ఐతరేయ, మహా ఐతరేయ, వాష్కల, శాకల, వసుజాతవక్ర, ఔదవాహి, సౌజామి, శౌనక, అశ్వలాయన వీరును ఇంకను ఇతర ఆచార్యులందరూ తృప్తులు కావలయను. తదుపరి పితరులకు తర్పణమివ్వవలెను. దీని తర్వాత నా వంశమునందు ఎవరైనను పుత్రులు లేని వారు, నా గోత్రమునకు సంబంధించిన వారు దివంగతులై ఉన్నచో వారికి నేను వస్త్రమును పిండి జలమును వసగుచున్నాను, వారి దీనిని స్వీకరించెదరుగాక అని ఇట్లు పలికి వస్త్రమును పిండవలెను. మహాముని, ఈ బ్రహ్మయజ్ఞ విధానమును నీకు తెలిపితిని. సాధకుడు ఈ బ్రహ్మయజ్ఞ ఉత్తమ విధానమును పాటించవలెను. అట్టివానికి సాంగోపాంగముగా వేదములను అధ్యయనము చేసిన ఫలితము లభించును. తదనంతరము వైశ్వదేవమను నిత్యశ్రాద్ధమును చేయవలెను. ప్రతిదినము అతిథులకు అన్నము పెట్టుట పరమ కర్తవ్యము. గోవులకు గ్రాసమునిచ్చిన తరువాత బ్రాహ్మణులతో కూర్చుని భోజనము చేయవలెను. దినమునందలి 5వ భాగమున ఈ ఉత్తమ కార్యము అనురించవలెను.
దినము 6వ 7వ భాగములందు ఇతిహాస పురాణాది స్వాధ్యయనమునందు కాలము గడపవలెను. 8వ భాగము లౌకిక కార్యములకు వినియోగించవలెను. దీని తర్వాత మరలా సంధ్య చేయవలెను. మహాముని, ఇప్పుడు సాయంకాల సంధ్యను గూర్చి తెలిపెదను. దానిని అనుష్ఠించినచో భగవతి మహామాయ ప్రసన్నురాలగును. సాయంకాలమునందు సాధకుడైన యోగి ఆచమనము ప్రాణాయామము చేసి శాంతచిత్తుడై పద్మాసీనుడు కావలెను. శృతి స్మృతులకు సంబంధించిన కర్మలందు సగర్భ అగర్భములను రెండు విధములైన ప్రాణాయామములు కలవు. ప్రాణవాయువును నిరోధించి చేయు ప్రాణాయామములు కలవు. ప్రాణవాయువును నిరోధించి చేయు ప్రాణాయామమును సగర్భ అందురు. కేవలము ధ్యానించుట వలననే అగర్భ సిద్ధించును. అగర్భ అమంత్రకము. భూతశుద్ధి తర్వాత సాధకుడు కర్మయందు ప్రవృత్తుడు కావలెను. లేకపోయినచో దానిని కర్మ అని చెప్పలేము. లక్ష్యమును స్థిరపరచుకొని పూరక కుంభక రేచకముల ద్వారా దేవతలను ధ్యానించవలెను. విద్వాంసులు సాయంకాలము సంధ్య చేయు సమయమున భగవతి సరస్వతిని ఇట్లు ధ్యానించవలెను. భగవతి సరస్వతి ఇప్పుడు వృద్ధావస్థను పొంది ఉన్నది. ఈమె శ్రీ విగ్రహము కృష్ణవర్ణము, కృష్ణవర్ణ వస్త్రములను ధరించి ఉన్నది. తన హస్తములందు శంఖము, చక్రము, గదా, పద్మములను ధరించి ఉన్నది. గరుడ వాహనము మీద విరాజమానయై ఉన్నది. చక్కని రత్నములు ఈమె శోభను పెంపొందించుచున్నవి. వడ్డాణము, కాలి అందుల నుండి మధురధ్వనులు వెలువడుచున్నవి. ఈ జనని మస్తకమునందు అమూల్యమైన రత్న నిర్మిత కిరీటము కలదు. తారహారములతో ఈ దేవి సుశోభితయై ఉన్నది. మణిమయ కుండలముల కాంతితో ఈ దేవి కపోలములు పరమశోభను సంతరించుకొనుచున్నవి. పీతాంబరమును ధరించి ఉన్నవి. ఈ జనని సచ్చిదానంద స్వరూపిణి. సామవేదము, సత్వమార్గము ఈమె అంగములు. స్వర్గలోకమును వ్యవస్థీకరించుట ఈమె చేతులయందున్నది. సూర్యమండలము నుండి ఈమె ప్రయాణించును. సూర్యమండలము నుండియే ఇప్పుడిచ్చటకు వచ్చుచున్నది. నేను ఈ దేవిని ఆవాహనము చేయుచున్నాను. ఇట్లు భగవతి సరస్వతిని ధ్యానించి సాయంకాలపు సంధ్యను సంకల్పము చేయవలెను. ఆపోహిష్ట మంత్రముతో మార్జనము, అటులనే అగ్నిశ్చేతి మంత్రముతో ఆచమనము చేయవలెను. మిగిలిన కర్మ ప్రాతకాల సంధ్యతో సమానముగా చెప్పబడినది. సాధకుడు శాంతచిత్తుడై భగవంతుడైన నారాయణుని ప్రసన్నుని చేసుకొనుటకు గాయత్రి మంత్రమును పఠించి సూర్యునకు అర్ఘ్యమివ్వవలెను. రెండు పాదములు సమానముగా ఉండవలెను. దోసిలియందు జలము నిండి ఉండవలెను. మండలమునందున్న దేవతను ధ్యానించి క్రమముగా అర్ఘ్యమును ప్రదానము చేయవలెను. జలమునందు అర్ఘ్యమొసగు మానవుడు మూర్ఖుడు, అజ్ఞాని అని తలంచబడును. స్మృతులను ఉల్లంఘించు ద్విజుడు ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. తదనంతరము సూర్యమంత్రముతో ఉపస్థానమునరించి కుశాసనమున కూర్చొని గాయత్రిని జపించవలెను. 1000 సార్లు కానీ 500 సార్లు కానీ శ్రీదేవిని ధ్యానించుచు జపమునరించవలెను. సాయంకాల సంధ్యా తర్పణమందు కూడా ప్రాతకాలము వలనే ఉపస్థానాది కార్యములు నిర్వహించవలెను.
మొదట వినియోగమిట్లు చేయవలెను. దీనికి ఋషి వశిష్ఠుడు, దేవత విష్ణురూప సరస్వతి, ఛందస్సు సరస్వతి. సాయంకాల సంధ్యాతర్పణమునందు దీనిని వినియోగించవలెను. స్వహ పురుష సామవేద మండల హిరణ్యగర్భ పరమాత్మ సరస్వతి వేదమాత సాంకృతి సంధ్య విష్ణు స్వరూపిణి వృద్ధ సరస్వతి ఉషసి నిమృజి సర్వసిద్ధకరి సర్వమంత్రాధీశ్వరి భూర్భువః స్వాహ స్వవః పురుషుడు ఈ నామములను ఉచ్చరించి తర్పణములివ్వవలెను. ఇది సాయంకాలీన తర్పణము శృతి సమ్మతము. నారద, సాయంకాలీన సంధ్యా విధానమును తెలిపి తిని. మునీంద్ర, ఇది పాపనాశకము, సకల క్లేశములను దూరమనరించునది, వ్యాధి నుండి ముక్తిని కలిగించుటయందు పరమ కుశలిని, మోక్షమును ప్రసాదించు తల్లి. సకల సదాచారులలో సంధ్య తనకు ప్రముఖ స్థానమును సంపాదించినది. సంధ్యా ప్రభావమున దేవి ప్రసన్నురాలై భక్తుల కోర్కెలు ఈడేర్చును.